ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో వరంగల్ జిల్లా మామునూరు విమానాశ్రయం పట్టాలకెక్కబోతోంది. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సాధించలేకపోయారు. ఢిల్లీకి పోయింది లేదు, రాష్ట్రం కోసం పోరాడింది లేదు. కానీ కల్వకుంట్ల కుటుంబం డబ్బా ప్రచారం, డమ్మాచారంలో మాత్రం ముందుంటుంది. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధతో అటు ప్రధాని, ఇటు కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడుతో చర్చలు జరిపి సాధించారు. అది పనితనమంటే. ఇప్పటికే విమానాశ్రయం నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాదు, సీఎం చొరవతో శంషాబాద్ నుంచి 150 కిలోమీటర్ల లోపు మరో విమానాశ్రయం ఉండరాదన్న నిబంధనను కూడా కేంద్రం ఉపసంహరించింది. దీంతో రాష్ట్రంలో రెండో విమానాశ్రయం అందుబాటులోకి రానుంది. మామునూరు విమానాశ్రయం పనులు చేపట్టేందుకు పౌర విమానయాన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ శాఖ కార్యదర్శి Amit Kumar Jha Airport Authority of India chairman కు లేఖ రాశారు. అయితే ఎయిర్పోర్ట్ అభివృద్ధికి కావాల్సిన 253 ఎకరాల అదనపు భూమిని ఏఏఐకి అప్పగించేందుకు గతంలోనే తెలంగాణ ప్రభుత్వం 205 కోట్ల రూపాయలను విడుదల చేసింది. మామునూరులో A320 లాంటి పెద్ద విమానాలు తిరిగేలా నిర్మించనున్నారు. అయితే ఇది తెలంగాణకు గేమ్ చేంజర్గా మారనుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. తెలంగాణకు ముఖద్వారంగా మారనుంది. వరంగల్ ప్రధాన ప్రాంతీయ కేంద్రంగా కూడా మారే ఛాన్స్ ఉంది. తొందరగా విమానాశ్రయ పనులు పూర్తి చేసేందుకు కట్టుబడి ఉన్నామన్నారు మంత్రి. మరోవైపు మామునూరు విమానాశ్రయ నిర్మాణానికి అంగీకారం తెలిపినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి, మంత్రి రామ్మోహన్ నాయుడుకు తెలంగాణ ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి.